అందరికీ నమస్కారం. నరాల శ్రీనివాసరెడ్డి అని చెంచిరెడ్డిపాలెంలో పురుగుల మందు తాగి చచ్చిపోయాడు. అంటే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, అప్పులు తట్టుకోలేక. సో అతని చరిత్ర చూస్తే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి బాగా పనిచేసిన వ్యక్తి, అలాగే రాష్ట్ర అంటే జగన్ రెడ్డి పాదయాత్రలో కూడా అతను ఉన్న వ్యక్తి అని ఆ ఊళ్ళో వాళ్ళు చూస్తే అర్థమవుతుంది. రెండోది ముఖ్యంగా అతను వ్యవసాయం బాగా ఇష్టంగా చేసేవాడు. సో ఏదైతే బోర్లు ఉన్నాయో నాలుగైదు సార్లు వేయటం వల్ల లాస్ రావటం, తర్వాత పంటలో మీకు చూశారు కదా ధరలు రాక ఒకసారి పంట పండక, ఎందుకంటే మెట్ట ప్రాంతాలు కాబట్టి మొత్తం మీద ఉన్న పొలం అంతా కూడా పోయిన పరిస్థితి, ఇంకా అప్పులైన పరిస్థితి. సో మళ్ళీ ఈ మధ్య మిరప తోటలు కూడా అలా ఉంటే సూసైడ్ చేసుకుని చనిపోయాడు అతను. ఆ రోజు మేము వెళ్ళి అతన్ని వాళ్ళ కుటుంబాన్ని పరామర్శ చూస్తే అసలు ఈవెన్ చనిపోయేటప్పుడు కూడా మళ్ళీ ఖర్చు అయిన పరిస్థితి, ఎందుకంటే మందు తాగాడు. ఆ మందు తాలూకు ట్రీట్మెంట్కి ఆ ప్రైవేట్ హాస్పిటల్ ఆడ ఈడ తిరిగి అక్కడ మళ్ళీ మూడు లక్షలు అయిన పరిస్థితి, అది చుట్టాలు ఇచ్చిన పరిస్థితి. ఇంతటి దారుణమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఆ కుటుంబం ఉంది. జనరల్గా ఒక పథకం రైతు ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే అంటే ఒక ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజుల్లోనో సో వాళ్ళ కాంపన్సేషన్ ఇచ్చే విధంగా పథకం ఉంది. బట్ ఆ ప్రాసెస్ ఎందుకోనో లేట్ అయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను గమనించింది, ఒక రైతు చనిపోతే అసలు మీడియా కానీ ముఖ్యంగా ప్రభుత్వాలు కానీ ఉన్న అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదనడానికి ఇది ఉదాహరణ. అదే ఒక జవాన్ చచ్చిపోతే వెళ్ళి సందాలు ఇచ్చి, ముఖ్యంగా ఈవెన్ పెద్ద పెద్ద నాయకులు వెళ్ళి వాళ్ళ పార్థివ దేహాన్ని మోసే పరిస్థితి. బట్ రైతులను కూడా చూడండి, అట్లీస్ట్ ఒక రైతు చనిపోయాడని చూడండి, ఒక రైతు చనిపోయాడని నన్ను చూడండి. ఆ చనిపోయిన రైతుకి మళ్ళీ పార్టీలు ఏం అవసరం లేదు. వాళ్ళు ఏ కులమైనా ఏ పార్టీ అయినా పాపం వాళ్ళ కర్మగాలక రైతులయ్యి ఆ రైతులతో అప్పులైపోయి చనిపోయిన పరిస్థితి, దీన స్థితిలో ఉన్న ఆ కుటుంబాలని మానవతా కోణంలో చూడండి అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మే పదకొండున జరిగితే వెరిఫికేషన్ ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు వెరిఫికేషన్కి వెళ్ళలేదు. ఆ తర్వాత అందరు వెళ్ళి వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు అప్రూవ్ చేసిన ఇప్పుడు మళ్ళీ ఆగిపోయిన పరిస్థితి. అతను బీమా చేయించలేదంటే రైతులకి ఎవరికి బీమా చేయించాలని నాకు తెలిసి ఉన్నాడు. ఒకవేళ ఏదన్నా ఉంటే అట్లాంటి సో ప్రభుత్వం చెప్పే విధానం ఉండాలి, అది వాళ్ళకి తెలియదు కాబట్టి అట్లాంటి చిన్న చిన్న ఏమన్నా ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే చనిపోయిన రైతు కుటుంబం కాబట్టి. అలాగే అతనికి ల్యాండ్ ఎక్కువ లేదంటే ల్యాండ్ ఎక్కువ లేదు కాబట్టే చనిపోతాడు. ఎందుకంటే అతను మొత్తం వాళ్ళ చుట్టాలు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళందరికీ కూడా భూములు తీసుకొని చేసిన పరిస్థితి కాబట్టి. రెండోది అతను వైసీపీ వాళ్ళు కూడా కాదు, ఎందుకంటే ఆ వైసీపీ పార్టీ వాళ్ళు వెళ్ళి డబ్బులు ఇవ్వటానికి వెళ్ళినా కూడా సో వాళ్ళ కుటుంబం నిర్బద్ధంగా ఆ డబ్బులు మాకు అవసరం లేదని వాళ్ళకి వెనక్కి ఇచ్చిన పరిస్థితి. అంటే అంత ఆత్మాభిమానంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం దీన్ని పాజిటివ్గా తీసుకొని ముఖ్యంగా కందుకూరు ఎమ్మెల్యే వాళ్ళని ఒకసారి పరామర్శించి అవసరమైతే వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వచ్చే విధంగా మూవ్ చేయాలి. సో అలాగే నారా లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రాష్ట్రంలో ఏ రైతు చనిపోయినా ఆ రైతుకి ఇమీడియట్గా కాంపన్సేషన్ రావడంతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ లేదా ఆ కుటుంబానికి ఏదన్నా భరోసా, కుటుంబానికి ఏదన్నా ఆర్థిక భరోసా. ఎందుకంటే ఈ చనిపోయిన రైతుకు అప్పులు ఉన్నాయి, అప్పులు పక్క వాళ్ళందరూ కూడా అప్పులతో వీళ్ళ మీద పడే పరిస్థితి, ఫ్యామిలీ నడిచే పరిస్థితి లేదు. ఆ కుటుంబం కూడా ఒక నాకు టైంకి మానసిక క్షోభతో వాళ్ళు కూడా ఏమన్నా అఘాయిత్యం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను రైతులుగా చూడండి, కులాలుగా లేదా పార్టీల వారిగా కాకుండా ఒక కొత్త సాంప్రదాయాన్ని రాష్ట్రంలో మొదలు పెట్టాలనేది ముఖ్యంగా.